Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము. హెబ్రీయులకు రాసిన పత్రిక పంతొమ్మిదవ అధ్యాయ పద పదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనం చదువుకుందాం. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. ఇక్కడ మనం గమనించినట్లయితే మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా ఆయన శరీరము ద్వారా, ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గం. ఆయన శరీరము నల్ల కొట్టబడినప్పుడు, ఆ కొరడాలతో కొట్టినప్పుడు వీపంతా నాగడి చాళ్ళ వల్లే దున్నబడినట్లుగా కొట్టబడి ఆ శరీరము, ఆయన శరీరము చీల్చబడినట్లుగా చూస్తాం. అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గం ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగింది. పాత నిబంధనలో దేవాలయము, ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలమును మూడు భాగాలు ఉండేవి. సామాన్యంగా ప్రజలందరూ ప్రజల ప్రజలందరూ కూడా లోపలికి అనుమతి అనుమతించబడేవారు కాదు. ఎందుకంటే పరిశుద్ధ స్థలం వరకే, అక్కడ వరకే వెళ్ళేవారు. కానీ అతి పరిశుద్ధ స్థలముకు వెళ్ళేదానికి ఒక యాజకుడికి మాత్రమే ప్రవేశత ఉంది. యాజకులు మాత్రమే పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించేవారు. పరిశుద్ధ యాజకుడు సంవత్సరమునకు ఒక మా ఒకసారి మాత్రమే అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించేవాడు.
అయితే Jesus Christ మరణము ద్వారా దేవాలయపు తెర రెండుగా చినిగింది. పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగింది. ఇరవై రెండవ వచనంలో గమనిస్తే, మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయము గల వారమును, నిర్మలమైన ఉదక ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధి సన్నిధానమునకు చేరుదము అని చెప్పి. పరిశుద్ధ స్థలంలో ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగింది కనుక యథార్థ హృదయముతో దేవుని సన్నిధికి రావాలి. ఇంతకు మునుపు సామాన్య ప్రజలు ఆవరణము వరకు మాత్రమే పరిమితం. ఇప్పుడైతే పరిశు ఇప్పుడైతే పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించే అర్హత మనకు లభించింది. కాబట్టి మరింత మరి భయముతో దేవుని దగ్గరికి మనం రావాలి. ఆనాడు తనది కాని రక్తము తీసుకొని వెళ్ళేవాడు, యాజకుడు మాత్రమే అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళేవాడు. అయితే దేవుడు ఆ మధ్య తెరను కదా, ఆ ఆయన శరీరం అనే తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తముల పరిశుద్ధ స్థలంలో ప్రవేశించుటకు మనకు ధైర్యం అనుగ్రహించాడు. అతి పరిశుద్ధ స్థలములో అందరూ కూడి కదా ఆయన స్తుతించే భాగ్యాన్ని అనుగ్రహించాడు. కాబట్టి మరింత భయముతో దేవుని దగ్గరికి మనం చేరి రావాలి. యథార్థ హృదయముతో దేవుని సన్నిధిలో ప్రవేశించాలి. అన్ యథార్థత అనగా చెడుతనము లేని జీవితము, పాపము లేని జీవితము, పులుపు లేని జీవితము కదా. యథార్థంగా ఉన్నది ఉన్నట్లుగా. ఇరవై మూడవ వచనం చూస్తే, వాగ్దానము చే చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక మన నిరీక్షణ విషయమై మనము ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకు పట్టుకుందుము అని చెప్పి. పరిశుద్ధ స్థలంలో ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగింది కనుక మనము ఒప్పుకొనిన దానిని నిశ్చలముగా పట్టుకున్న వారముగా ఉండాలి. ఒకటి, యథార్థమైన హృదయంతో దేవుని సన్నిధికి రావాలి. రెండు, మనము ఒప్పుకున్న దానిని నిశ్చలముగా పట్టుకున్న వారముగా ఉండాలి. Jesus Christ ప్రభువుని దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపాడు అని నోటితో ఒప్పుకుంటున్నాం. ఫలితంగా మనము రక్షింపబడ్డాం. ఏ సత్యమునైతే మనము ఒప్పుకున్నామో దానిని అంతము వరకు దృఢముగా చేపట్టగలిగే వారముగా ఉండాలి. అంతము వరకు, ఆయన రాకడ వరకు నమ్మకంగా మనం ఉండాలి. ఒప్పుకున్న దానిని నిశ్చలముగా పట్టుకున్న వారముగా ఉండాలి. ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చూస్తే, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనికి ఒకడు పురికొల్పవలనని ఆలోచిత్తము. పురికొల్పవలనని అన్న దగ్గర రెండన అంకె ఉంది. మూల భాషలో చూస్తే ఫుట్ నోట్లో రేపవలనని. పరిశుద్ధ స్థలములో ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగింది కనుక సమాజముగా కూడుట మానకూడదు. ఇంతకు మునుపు ఆవరణము వరకు మాత్రమే పరిమితం. ఇప్పుడైతే పరిశుద్ధ స్థలములోనికి మనకు ధైర్యముగా రావచ్చు. ఆ యొక్క కృప దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి తోటి విశ్వాసులతో కలిసి సమాజముగా కూడి దేవుణ్ణి ఆరాధించాలి. కొందరు మానుకుంటున్నారు, కొందరు మానుకుంటున్నారు. ఆ విధంగా ఉండక సమాజంగా కూడి దేవుణ్ణి ఆరాధిస్తూ ప్రేమ ప్రేమ చూపుటకు, సత్కార్యములు చేయుటకును ఒకరికి ఒకరు పురికొల్పుకోవాలి. Jesus Christ యొక్క రక్తము ద్వారా పరిశుద్ధ స్థలములో ప్రవేశత అందరికీ మనకు దొరికింది. కాబట్టి మనం ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటాం. యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గం అనగా ఆయన శరీరం అను తెర ద్వారా ఏర్పరచబడినది అనే మార్గం. ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలములందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి యథార్థమైన హృదయముతో దేవుని సన్నిధికి రావాలి. మనం ఒప్పుకున్న దానిని నిశ్చలముగా పట్టుకున్న వారముగా ఉండాలి. సమాజముగా కూడుట మానకూడదు అని చెప్పి అలాగూ మానకుండా దేవుని సన్నిధిలో నిత్యము ఆయన సన్నిధిలో అనుదినం ఆయన సన్నిధిలో గడపవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకో. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. మీ సన్నిధికి యథార్థమైన హృదయంతో రావాలి. ఒప్పుకున్న దాన్ని చివరి వరకు నిశ్చలముగా, పట్టుకున్న దాన్ని ఆయన నిశ్చలముగా ఆయన ఆఖరి వరకు కొనసాగించే వారిగా ఉండాలి. అంతము వరకు తండ్రి నిలకడగా నీ సన్నిధిలో ఉండేవారిగా ఉండటానికి, సమాజంగా కూడుతూ నిన్ను స్తుతించి ఘనపరిచే వారిగా ఉండటానికి మీరు సహాయం చేస్తున్నందుకే స్తోత్రములు చెల్లించుకో. మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.